సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man Sai ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈరోజు మన ఆంధ్ర అలానే మన telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో మనకు అల్పపీడనాలు ఏదైనా మళ్ళా వచ్చే అవకాశాలు ఉన్నాయా అన్న దాని గురించి చూద్దాం. ఎందుకంటే ఇప్పుడు మనకు ప్రస్తుతానికి ఒక అల్పపీడనం కొనసాగుతున్న ఈ అల్పపీడనాన్ని అనుసరిస్తూ మరొక అల్పపీడనం కూడా వచ్చే అవకాశాలు త్వరలోనే కనిపిస్తుంది. దాని వలన ఏ ఏ ప్రాంతాల మీదుగా ప్రభావం ఉంటుంది అన్న దాని గురించి మనం వివరంగా మాట్లాడుకుంటాం. కాబట్టి అందరూ ఈ వీడియోని తప్పకుండా చివరి దాకా చూడండి. బాగా అనాలిసిస్ అనేది కొంచెం డీప్గా చెప్తాను. దాంతోపాటుగా ఏ ఏ రోజుల్లో ఎంతెంత వర్షాలు ఉంటుంది, ఏ ఏ ప్రాంతాలకు వర్షాలు ఉంటుంది అన్న దాని గురించి కూడా ఈ వీడియోలో నేను కవర్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి అందరూ చివరి దాకా చూడండి. ఇక్కడ మనము ప్రస్తుత వాతావరణ పరిస్థితిని ఒకసారి గమనిస్తే బంగాళాఖాతంలో కాకినాడ తీరాన్ని ఆనుకొని ఒక అల్పపీడన ప్రాంతం అనేది ప్రస్తుతానికి కొనసాగుతుంది. దాని వలన ఆంధ్ర telangana రాష్ట్రాల్లో అయితే ప్రస్తుతానికైతే అంటే ఈరోజు ఉదయం సమయం తీసుకుంటే 14వ తారీఖున ఉదయం సమయానికి విస్తారంగా భారీ వర్షాలు అనేవి మనకు పడ్డం అనేది జరుగుతుంది. అలానే ఈ వర్షాలు వచ్చేసి 14 నుంచి 15వ తారీఖున వరకు ఒక విడతగా కొనసాగి ఆ తర్వాత కొంచెం తగ్గుముఖం పడి మరొక అల్పపీడనం కూడా ఏర్పడే సూచనలు ఉంటాయి. దాని గురించి మనం మాట్లాడుకుంటాం. ఇప్పుడు మనం చూస్తే ఈ రోజు తెల్లవారు నుంచి రేపు తెల్లవారుజామున వరకు hyderabad కి పశ్చిమంగా ఉన్న ప్రాంతాలు అంటే గత వీడియోలో చెప్పిన విధంగానే సంగారెడ్డి కావచ్చు, రంగారెడ్డి కావచ్చు, దాంతోపాటుగా వచ్చేసి వికారాబాద్ కావచ్చు, అలానే వచ్చేసి మనకు మెదక్ కావచ్చు, దాంతోపాటుగా నిర్మల్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాల్లో విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు అనేవి రాగల 24 గంటల్లో కురిసే అవకాశాలు కనిపిస్తుంది. కోస్తాంధ్ర జిల్లాలతో పాటుగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా వర్షాలు అనేవి కాస్తంత తగ్గుముఖం పడతాయి. దాంతోపాటుగా రాయలసీమ జిల్లాల్లో కూడా వర్షాలు అనేవి కాస్తంత తగ్గుముఖం పడే సూచనలు మనకు కనిపిస్తుంది. తిరుపతి, నెల్లూరు జిల్లాలో అంటే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా వర్షాలు అనేవి తగ్గుముఖం పడే సూచనలు రాగల 24 గంటల్లో కనిపిస్తుంది. కానీ పూర్తి స్థాయిలో telangana రాష్ట్ర వ్యాప్తంగా మనం వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తుంది. అత్యధిక వర్షాలు మాత్రం పశ్చిమ telangana జిల్లాల్లో మాత్రం అంటే hyderabad కి పశ్చిమంగా వాయువ్యంగా ఉన్న ప్రాంతాలు మాత్రం విస్తారంగా వర్షాలు చూసే అవకాశాలు రాగల 24 గంటల్లో కనిపిస్తుంది. అలానే మనము 15 నుంచి 16వ తారీఖున వెళ్ళేసరికి వర్షాలు అనేవి పూర్తి స్థాయిలో ఉత్తర telangana జిల్లాల్లోకి విస్తరిస్తుంది. అంటే మిగిలిన ఆంధ్ర telangana రాష్ట్రం అంటే మిగిలిన ఆంధ్ర telangana రాష్ట్రాల్లో అక్కడక్కడ మాత్రమే ఉన్న విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు వచ్చేసి ఉత్తర telangana జిల్లాలు అంటే ఆదిలాబాద్, కుమరంభీం ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, జనగామ, సిద్దిపేట, సిరిసిల్ల, అలానే వచ్చేసి మనకు hyderabad కొంచెం ఉత్తర భాగంలో ఉన్న సంగారెడ్డి కావచ్చు, అలానే మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి ఉండే అవకాశాలు మనకు 15 నుంచి 16వ తారీఖునకు వెళ్ళేసరికి కనిపిస్తుంది. మరోవైపున మనకు 15 నుంచి 16వ తారీఖున వెళ్ళేసరికి ఆంధ్ర telangana రాష్ట్రంలోని చాలా మట్టుకు ప్రాంతాలు, అంటే ఒక 70% ప్రాంతాల్లో వర్షాలు అనేవి తగ్గుముఖం పడినా మనకు 16 నుంచి 15కు వెళ్ళేసరికి, అంటే 15 నుంచి 16కి ఇట్లుంటుంది, 16 నుంచి 15కి వెళ్ళేసరికి మరొక అల్పపీడనం అనేది వైజాగ్కి ఉత్తర భాగంలో ఏర్పడే సూచనలు కనిపిస్తుంది. అంటే కొంచెం పైకి, ఇంతకుముందు మనకు కాకినాడలో ఏర్పడి ఇలా పైకి వెళ్ళింది, కానీ ఇప్పుడు మనకు వైజాగ్కి ఉత్తర భాగంలో ఏర్పడి పైకి వెళ్తుంది కాబట్టి ప్రభావం అనేది తక్కువ ఉన్నా కానీ వర్షాలు అనేవి ఖాయంగా ఉంటుంది. సో ఇప్పుడు మనకేమవుతుందంటే రెండో విడత వర్షాలు 16 నుంచి 15కు వెళ్ళేసరికి మళ్ళా మనకు పునఃప్రారంభమయ్యే సూచనలు కనిపిస్తుంది. ఒకసారి చూస్తే ఆంధ్ర telangana రాష్ట్రాల్లో ఉత్తర telangana జిల్లాల్లో, అలానే మధ్య telangana జిల్లాలు ఇంక్లూడింగ్ hyderabad తో పాటుగా కర్నూలు, నంద్యాల, కొంచెం మనకు మధ్య కోస్తాంధ్ర జిల్లాలు, అంటే మన రాష్ట్రంలో మధ్య కోస్తాంధ్ర జిల్లాలు, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా వర్షాలు పెరిగే సూచనలు 16 నుంచి 15, అలానే ఇది వచ్చేసి అప్ టు 19th వరకు మనకు కొనసాగే సూచనలు కనిపిస్తుంది. 19వ తారీఖున వరకు కొనసాగే ఈ వర్షాలు అంటే కొనసాగే సూచనలు కనిపిస్తుంది. 15 నుంచి 18 పీరియడ్లో వచ్చేసి కాస్తంత మన రాష్ట్రంలో కానీ telangana రాష్ట్రంలో కానీ విస్తారంగా వర్షాలు ఉండే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సో ఈ వర్షాలు అనేవి ఒక అల్పపీడనంతో కాదు, రెండు అల్పపీడనాల వల్ల మనకి వర్షాలు అనేవి రెండు విడతలుగా పడే అవకాశాలు అయితే రానున్న రోజుల్లో కనిపిస్తుంది. గత వీడియోతో మనకు పోలిస్తే ఈ వీడియోలో వచ్చేసి ఇంకా క్లారిటీ అనేది మనకు వచ్చింది. గత వీడియోలో ఒక అల్పపీడనమే అనుకున్నాము, ఇప్పుడు రెండు అల్పపీడనాల వల్ల మనకు ఏర్పడుతుంది. గత వీడియోలో వచ్చేసి అప్ టు 20 తారీఖున అంటే వరకు వర్షాలు ఉందని చెప్పాను. ఇప్పుడు కూడా అదే విధంగానే చెప్తున్నా, కానీ రెండు అల్పపీడనాల వల్ల ఉంటుందనేది కొంచెం క్లారిటీతో చెప్తున్నానండి. అలానే మనము రానున్న రోజుల్లో తీసుకుంటే వర్షాలు అనేవి మనకు 20వ తారీఖున తర్వాత కొంచెం మనకు కొనసాగి అప్ టు 24వ తారీఖునకి మనకు తగ్గుముఖం పడే సూచనలు కనిపిస్తుంది. అంటే అడపాదడపాగానే ఉంటుంది, కానీ విస్తారంగా భారీ వర్షాలు అనేవి 20 తర్వాత నుంచి మనకు కనిపించడం లేదు. ఆ తర్వాత సెప్టెంబర్లో ఏ విధంగా వాతావరణ పరిస్థితులు ఉంటాయి, అక్టోబర్లో ఏ విధంగా వాతావరణ పరిస్థితులు ఉన్న దాని గురించి మనము అంచనాకు అనేది దాని తర్వాత రాగలుగుతామండి. ఇదే అండి ఇవాళకి వాతావరణ update. Thanks for watching this video అండి.